Hi hello welcome to Chilka T V YouTube channel. ఈరోజు ముచ్చటచ్చి ఏంటంటే ఫ్రూట్స్ సలాడ్, పండ్లతోని సలాడ్ చేస్తున్నా. అదే విధంగా చేస్తా అనేది మీకు ఈ వీడియోలో చూపెడతా. ఇది ఏ కాలమైనా అంటే ఎండాకాలం అయితే ఇంకా బెస్ట్ ఉంటుంది. కాకపోతే ఈరోజు నాకు చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నా. సో అది ఆ ప్రాసెస్ ఏందో అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం.
ముందుగా అయితే గిన్నె కడుక్కొని వేడి చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే మనం పాలు మరగబెట్టుకోవాలి.
నేనైతే ఈ కప్పుతోని కప్పున్నర పాలు, గ్లాసున్నర పాలకి మూడు స్పూన్ల ఈ పౌడర్ వేసుకుంటున్నా. మార్కెట్లో అయితే దొరుకుతుంది ఫ్రూట్ సలాడ్కు సంబంధించిన పౌడరు. దీని పేరు మర్చిపోయినా నేను మళ్ళీ చెప్తా. కొన్ని చల్లని పాలల్లో ఈ పౌడర్ మనం కలుపుకోవాలి. పాలు మంచిగా వేడైన తర్వాత ఈ కలుపుకున్న ఈ పౌడరు ఆ పాలల్లో వేసుకొని మంచిగా కలుపుతుంటే ఈ విధంగా నేను మూడు స్పూన్ల పౌడర్ తీసుకున్నా కదా, ఇందులో కొన్ని చల్లటి పాలు పోసి ఇలా మంచిగా చిక్కగా కలుపుకున్నా. పాలు వేడెక్కిన తర్వాత ఈ పౌడరు అందులో వేసి కలుపుతూ ఉంటే మంచిగా మిక్స్ అవుతుంటుంది. ఇందులోకి నేను సబ్జా గింజలు తీసుకున్నా ఒక స్పూను. ఈ మంచి వాటర్లో నానబెట్టాలి. సబ్జా గింజలు ఒంటికి మంచిది.
నేను అందులోకి ఒక ఆపిల్ తీసుకున్నా. ఆపిల్కి మొత్తం మీద పొట్టు తీసేసిన.
ఈ విధంగా ఆపిల్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది అరటిపండు ఈ విధంగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. అంగూరు ఈ విధంగా చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. పాలైతే ఈ విధంగా మంచిగా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కలిపి పెట్టుకున్న పౌడర్ వేసుకుందాం. ఈ కలిపి పెట్టుకున్న ఈ పౌడర్ పాలు మంచిగా చిక్క అయ్యేంత వరకు మనం కలిపి పెట్టుకోవాలి.
ఇలా మనము ఈ పాలు చిక్కబడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఇందులో మనకు ఆల్రెడీ పౌడర్లోనే చక్కెర కలుస్తుంది, ప్లస్ ఫ్రూట్స్ అన్నీ తీపి ఉంటాయి కాబట్టి మనకు ఎక్కువ చక్కెర అవసరం లేదు. ఒకవేళ తీపి కావాలనుకుంటే తేనె కూడా వేసుకోవచ్చు, చక్కెర లేదా తేనె వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ గ్రేప్స్ ఈ విధంగా నేను కట్ చేసుకున్నా. ఇది అరటిపండు ముక్కలు,
ఒక చిన్న సైజు దానిమ్మ గింజలు మొత్తం వేసుకున్నా.
ఇవి సబ్జా గింజలు, ఇవి కూడా కలుపుకోవచ్చు, మంచిగా ఉంటుంది. పళ్ళ కింద పడితే కర్రు కిర్రుమంటాయి. ఇదైతే ఆపిల్ పైన తొక్క తీసి ఈ విధంగా కట్ చేసుకున్నా. ఇవన్నీ అందులో ఆ పాలల్లో కలుపుకుందాం. చూసిర్రు కదా, పాలు చిక్కగా అయినాయి. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని పాలు కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు మనం ఇలాగనే ఉంచుకొని, చల్లగా కావడానికి కోసము నేను ఒక బౌల్ తీసుకున్నా, అందులో వేస్తున్నా. ఈ చల్లగా అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పండ్లు అన్ని రకాలుగా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మంచిగా మిక్సీ చేసి ఒక వన్ అవర్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చల్లబడ్డ తర్వాతనే మనం ఆ పండ్లన్నీ ఇందులో వేసుకోవాలి, ఫ్రూట్స్ ముక్కలన్నీ. పాలు ఈ విధంగా చల్లబడ్డాకట మనం ఇందులో ఇప్పుడు ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాము. ఈ విధంగా ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ దాకా పెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా ఇందులో కలుపుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ కలుపుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం వన్ అవర్ కోసం. వన్ అవర్ ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాకట తినాలి. ఫ్రూట్ సలాడ్ ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసిన వన్ అవర్ మ్యాక్సిమం పెట్టుకున్నా. ఈ కూల్ అయిన తర్వాత తింటే బాగుంటుంది. ఒక బౌల్లో వేసుకొని తినాలి. ఇప్పుడు ఇవి చూస్తారు కదా ఏ విధంగా అయిందో ఫ్రూట్ సలాడ్. రెడీగా అయింది ఫ్రూట్ సలాడ్. ఎట్లుందో చూద్దాం.
బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఈ విధంగా చేసుకోరి. పైనుంచి మాత్రం తినే ముందు కొద్దిగా మనం తేనె వేసుకున్నట్టయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని మరిన్ని వీడియోల కోసం.